I B Express News కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి నల్సాబ్ గడ్డ ఇరవై నాలుగో వార్డులో మాజీ కౌన్సిలర్ షేక్ హాఫెజ్ షఫీ ఆధ్వర్యంలో T G I I C చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని హరితహారం చెట్లను వార్డు నివాసులకు పంపిణీ చేయడం జరిగింది. మేనేజర్ సూర్యప్రకాష్, రెవెన్యూ అధికారి సయ్యద్ సాజిద్, వార్డ్ అధికారి ముహమ్మద్ ఫూర్ఖాన్లు ఉన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ షేరా, ఖైర్ ఉద్దీన్, జహేద్, రహేమత్, షేక్ జుబెర్, ముహమ్మద్ యూసుఫ్, రావుఫ్, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
शबाना,
थोड़ा
बिपाशा,
बच्चों को
फोटो ले रही पहले। हाँ ले। आसिया,
మంచి చూడు చెట్లని, సరేనా? రోజు నీళ్ళు పోస్తావా?
सैयद,
Right, okay sir.
Photo తీస్తారా?
నవ్వు నవ్వు పున్నమ్మ. రైట్.
వచ్చేటప్పుడు ఫోటో తీసుకుంటా.
Right.
Bye. మీ సెల్ నెంబర్ అది కావాలి కదా మళ్ళీ తర్వాత.
Right right madam.
Lakshmi, Azam, सामने जा जल्दी। नाम सेल नंबर देखो, सेल नंबर लिखो।
అయితే అప్పుడు డిమాండ్ ఇక అంతే. హర్యానా, పంజాబ్ వాళ్ళు రాష్ట్రం వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళందరినీ కూడా డీసీఎంలో ఎక్కించి వాళ్ళ భోజనాలు పెట్టి వాళ్ళు ఏ ఊరుందో అందాక డీసీఎం వాళ్ళు ఈ టీం అంతా బాగా వర్క్ చేశారు, భయపడలేదు. సో వాళ్ళ ప్రాణాలు వాళ్ళకే ఇది కానీ భయమే కదా కరోనా. అయినా వీళ్ళు పని పనిచేసారు. హాస్పిటల్ కూడా పోయిన, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సిలిండర్ లేదు సార్, మనమే సప్లై చేసినాం. ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ కూడా మనమే సప్లై చేసినాం సార్.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సరే చేసిండా మేడం?
చెప్తే ఆ రోజు కానీ రెండు చెవులతో రక్తం వస్తుంది తీసుకెళ్ళాలంటే ఎవ్రీడే ఎలక్షన్లో మనం బండాల్లో టోపీ వేయించుకుంటారు, కష్టం ఉన్నప్పుడు పని చేస్తేనే.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో హరితహార కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమిషనర్ గారికి, అలాగే మరి వార్డు పెద్దలందరికీ, సంగారెడ్డి టౌన్ నుంచి వచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ, మరి వర్షాకాలం వచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా కూడా పచ్చగా ఉండాలి. పచ్చదనంతో మన ఆరోగ్యాన్ని కూడా, మనకు ఆక్సిజన్ కావాలంటే చెట్లే, చెట్లు ఉంటేనే ఆక్సిజన్, ఆక్సిజన్తో కాలుష్యం కూడా నివారిస్తుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం. పచ్చదనంతోనే మన బతుకులు కూడా బాగవుతాయి. అందుకనే ఈ కార్యక్రమం ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఇరవై నాలుగో వార్డులో ప్రారంభించడం జరిగింది. పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రతి ఇంట్లో కూడా మరి మొక్కలు పెంచుకొని అన్నీ మనకున్న పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకోవడం, మొక్కలు పెంచుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.